ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది పేరు ప్రఖ్యాతులు రావాలని, నా పేరు గొప్పగా చెప్పుకోవాలని గుడి కట్టిస్తారు, బడి కట్టిస్తారు, కొన్ని బావులు తవ్విస్తారు, ఎంతోమంది దానాలు చేస్తారు, ఎంతోమంది ఎన్నో ఎన్నో ఎన్నెన్నో చేస్తూ ఉంటారు. ఇవన్నీ వాళ్ళు బతికి ఉన్నప్పుడు పేరు కోసం చేస్తారు. మహానుభావులు, వాళ్ళకి పెట్టే గుణం ఉంది, వాళ్ళకి నా శతకోటి వందనాలు. మన జేబులో ఎంతున్నా ఏమీ లేకపోయినా ఎదుటి వాళ్ళకి పెట్టాలంటే మనసు ఉండాలి. ఆ మనసు ఉందంటే వాళ్ళు నిజంగా దేవుడు స్వామి అని నేను చెప్తా. అయితే మీరు చేసే ఈ కార్యక్రమాలు ఏవి కూడా మీరు ఆపరాదు, చెయ్యండి. చేయడంలో తప్పు లేదు, మహా అద్భుతం. పది మందికి మన దగ్గర ఉండకపోయినా లేకపోయినా దానం చేయడం అనేది చాలా గొప్ప విషయం. అయితే మీకు అశ్వమేధ యాగం చేసినంత ఫలితం రావాలంటే మీరేం చేయాలంటే, అంటే ఇది మీరు బతికి ఉన్నప్పుడు వచ్చే పుణ్యం కాదు, ఇది మనం కాలం చెల్లిన తర్వాత వచ్చే పుణ్యఫలం. అంటే ఈ కాలం అనే భూతం అందరినీ తినేస్తుంది. ఓ మనిషి పుట్టాడంటే కాలం జల్లక తప్పదు, కాకపోతే వెనక ముందు అంతే. అయితే ఎవరైతే అశ్వమేధయాగం చేసినంత పుణ్యఫలం వాళ్ళకి రావాలో, వాళ్ళు కాలం చెల్లినప్పుడు స్వర్గానికి పోవాలో, వాళ్ళు ఈ కలియుగంలో ఏం చెయ్యాలంటే ఒక అనాథ శవం. ఏంటి అనాథ శవం? ఎవరైతే ఎవరూ లేకుండా కాలం చెల్లిన తర్వాత అలా పడేసి వెళ్ళిపోతుంటారో, ఎవరైతే చనిపోయిన తర్వాత తనంటూ వాళ్ళు ఎవరూ లేకుండా ఉంటారో వాళ్ళని చాలామంది జీహెచ్ఎంసీ వాళ్ళు తీసుకుని వెళ్ళి అలా వాళ్ళని చేస్తూ ఉంటారు. అలా ఎవరైతే అనాథ శవం కాలం చెల్లిన తర్వాత ఎవరో లేకుండా ఓ శవం ఉంటుందో, ఆ శవాన్ని తీసుకొని వెళ్ళి తను సొంత అంటే తను సొంతంగా సంపాదించిన ద్రవ్యంతో, ఆ డబ్బులతో ఆ శవానికి దహన దహన సంస్కారాలు చేస్తారో వాళ్ళకి ఈ కలియుగంలో అశ్వమేధ యాగం చేసినంత ఫలం ఉంటుందట. ఇది శాస్త్రంలో చెప్పబడింది, నేను చెప్పింది కాదు. మనం బతుకున్నప్పుడు మన పేరు కోసం ఎన్నో చేస్తాం. మనం కాలం చెల్లాక కూడా మనకు కాస్త పుణ్యఫలం కావాలిగా. అలా కావాలి అని అంటే మీరు చేయవలసింది ఏంటంటే, మీ జీవితంలో ఎప్పుడైనా ఎవరైనా అనాథ శవం ఏదైనా ఉన్నప్పుడు మీరు మీ సొంత డబ్బులతో మీరు ఆ శవానికి మీరు దహన సంస్కారాలు చెయ్యండి. ఇక మీకు తిరుగుండదు. కృష్ణార్పణ.